అయితే సాయంత్రానికి ఎవడు ఈ రంగస్థలంలో ఒక గ్రూప్ ఉందండి, పాయకరావుపేట రంగస్థలం. అందులో నిజంగా రంగస్థలం ఎలా జరుగుతుందో తెలియదు కానీ నోటికొచ్చిన పదాలు నోటికొచ్చిన మాటలు ఎలా పడితే అలా ట్రోల్స్ చేసుకుంటారు. అందులో వైసీపీ నాయకుడు ఎవడో సింహాద్రి యాదవ్ అంటే అతను ఒకడు ఫేస్బుక్ లో సంబంధించి ఒక అతను ఎవరు అతను వాలంటీర్, వాడు తుని వాలంటీర్ అనమాట. వాడు కూడా తుని వాలంటీర్, వాడు గుడాల నానాజీ అనేవాళ్ళు. వీళ్ళందరూ కూడా ఒక ఫేక్ ప్రచారాన్ని, అది కూడా ఏంటి వేటు న్యూస్, వేటు న్యూస్ న్యూస్ లోని అది అసలు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మేము ప్రచురించలేదని వేటు న్యూస్ వాళ్ళు కూడా చెప్పారు. వేటు న్యూస్ న్యూస్ ద్వారా వచ్చిందని చెప్పేసి వేటు న్యూస్ లోగో పెట్టి, ఇది ఇలా వేటు న్యూస్ లోగో పెట్టి అనిత వంగలపూడిపై కేసు నమోదు అని చెప్పి నేనట లక్కీ షాపింగ్ మాల్ ఓపెనింగ్ వెళ్ళారట. వాళ్ళు బెదిరించి యాభై లక్షలు విలువైన చీరలట నేను పట్టుకుపోయారట. వాళ్ళట నాకు ఓపెనింగ్ చేసేందుకు లక్ష రూపాయలు ఇచ్చాడట. ఇది చెప్పాడు తాతగారు ఎవడో ఉన్నాడేమో చెప్పాడు, ఇచ్చాడట. అయినా సరే ఒప్పుకోపోయేసరికి టీడీపీ నేతలతో బెదిరించి తీసుకెళ్ళారట. ఇది వేటు న్యూస్ లో వచ్చినట్టుగా ఒక ఫేక్ న్యూస్ ని క్రియేట్ చేసి సర్క్యులేట్ చేశారు. ఆ రోజు ఈవినింగే నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా మండల పార్టీ ప్రెసిడెంట్ చిట్టిబాబు గారు, మా లోకల్ నాయకులు ఆల్రెడీ కేసు కూడా ఫైల్ చేశారు. ఇదంతా జరిగినా కూడా, ఇదంతా జరిగిన తర్వాత కూడా వీళ్ళు ఎలా ట్రోల్ చేస్తున్నారంటే ఫేస్బుక్ లో ఈ గుడాల నానాజీ, ఈ వైసీపీ మొత్తం అంతా వైసీపీ బ్యాచ్, మొత్తం వైసీపీ బ్యాచ్ వీళ్ళందరూ కలిపి దీన్ని ట్రోల్ చేయటం. ఎవడో వేమవరం వైసీపీ, ఖ్వాజా షాహిద్ వాళ్ళు వీళ్ళంతా కూడా దీన్ని ప్రచురం చేయడం, సోషల్ మీడియాలో పెట్టడం. మొన్నే సజ్జల భార్గవ రెడ్డి ఇలా గుండెల మీద చేసుకొని మరి చెప్పాడు, మాకు ఎట్టి పరిస్థితుల్లోనే ఆడవాళ్ళ మీద మేము సోషల్ మీడియాలో తప్పుడు కథనాలు మేము ప్రచురించము, అలాంటి సంస్కృతి మాకు లేదు అని సజ్జల భార్గవ రెడ్డి గుండెల మీద చేసుకుని మరి చాలా యాక్టింగ్ చేసి మరి చెప్పాడు. అలాంటి వాడు మరి ఈ రోజు ఏ సమాధానం చెప్తారు? అసలు నాకు అర్థం కానిది ఏంటంటే, ఒక అనిత వంగ ఒక ఎక్స్ఎమ్మెల్యే మీద కేసు పెడితే ఆ షాపింగ్ మాల్ బయటకు వచ్చి మాట్లాడదా? పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు బయటకు వచ్చి ఒక మాట చెప్పరా? పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ మీద దగ్గర ఒక కేసు లేదు, సోషల్ మీడియా షాపింగ్ మాల్ వాళ్ళ దగ్గర కేసు లేదు. నేను అక్కడికి వెళ్ళేసరికి సుమారుగా మీలో సగం మంది, అంటే పత్రికా విలేకరులు సగం మంది ఇంకా అక్కడే ఉన్నారు. నేను మీరందరూ అక్కడ ఉండగానే నేను మళ్ళీ వచ్చి కారు ఎక్కాను. అంటే విషయం ఏంటంటే, ఎన్ని రకాలుగా అబద్ధపు ప్రచారాలు చేసి నా తాలూకు ఇమేజ్ ని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో నన్ను వాళ్ళు ఏమీ చేయలేక, నా మీద ఎటువంటి అవినీతి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోని కూడా నిరూపించలేక, ఎటువంటి అవినీతి చూపించలేక, కేవలం ఒక దళిత మహిళనైన నన్ను టార్గెట్ చేయడానికి, ఇక్కడ గెలుస్తాను అన్న సంగతి వాళ్ళకి తెలిసి నన్ను టార్గెట్ చేయడానికి ఈ రోజు ఇలాంటి అబద్ధపు ప్రచారాలు నేను చేయటం అని చూస్తా ఉంటే సిగ్గుపడాలి. నేను దీని మీద లీగల్ గా నోటీస్, లీగల్ గా నేను ప్రొసీడ్ అవుతున్నాను. దీని మీద పరువు నష్ట దావా వేస్తాను. అట్ the same time ఎవడైతే వాలంటీర్ ఉన్నాడో వాడు ఈ ఈ న్యూస్ ఎవడైతే ఫార్వర్డ్ చేశాడో వాళ్ళందరికీ కూడా ఎలక్షన్ కమిషన్ కి నేను వాళ్ళన్నిటి మీద కూడా నేను రిపోర్ట్ ఇవ్వబోతున్నాను. ఎందుకంటే మీలాంటి రాజకీయాలు మేము చేయలేం. మీ నాయకుడు వాడుకొని వదిలేసి తల్లిని చెల్లిని కూడా రోడ్డు మీద పంపించేసినట్టు, లేకపోతే ఎవడు పడితే వాడిని బెదిరించి డబ్బులు లాక్కున్నట్టు, సీఎం కుర్చీ గురించి సొంత బాబాయిని హత్య చేయించినట్టు, అలాంటి రాజకీయాలు మేము చేయలేం. మేము ఎథికల్ గా ఉంటాం, ఎథికల్ గా రాజకీయం చేస్తాం. ముఖ్యంగా నేను నిజంగా నేను ఈ రోజు ఎవడో మన సాక్షి పేపర్లో రాసాను, నేను డైరెక్ట్ గా చెప్తున్నా, ఆ రోజు కూడా మాట్లాడడం అవ్వలే. ఆరు వందల కోట్లు నేనట అవినీతి చేశానని చెప్పి రాశాడు సాక్షి పేపర్లో. ఏకంగా ఆరు వందల కోట్లు వినడానికి సౌండింగ్ చాలా బాగుంది, కానీ ఆరు వందల కోట్లు నేను అవినీతి చేశానని సాక్షి పేపర్ మెయిన్ పేపర్లో రాసుకోగలిగితే నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు ఏం పీకావు? ఏ నా మీద అవినీతి ఏదో చేశానని చెప్పి మాట్లాడినప్పుడు నువ్వు నా మీద ఎంక్వైరీ చేయొచ్చు కదా, నేను ఏ అవినీతి చేశానో చూపించవచ్చు కదా. ఈ నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు ఊరుకొని ఈ రోజు ఎలక్షన్స్ లో నేను ఇక్కడ పోటీ చేస్తున్నానని సంగతి తెలిసి, అన్ని సర్వేలో నేను గెలుస్తానని సంగతి నీకు తెలుసుకొని ఈ రోజు నా మీద బురజల్లే ప్రయత్నం చేయడానికి ఈ రోజు ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నావు. నేను దమ్ముగా కూర్చుంటాను, నేను అడ్రోడ్ సారిపల్లి పాలెం నా ఇల్లు, ఇక్కడే కూర్చుంటా. నువ్వు నా మీద ఏ అవినీతి ఆరోపణలు చేస్తున్నావు, ఏ అవినీతి నన్ను నిరూపించాలనుకున్నావు నిరూపించి ట్రై చేయ ఒకసారి. నేను ధైర్యంగా ఈరోజు ప్రజల మధ్యలోకి వెళ్తున్నా, నేను ఈ ఊరికి ఇది చేశాను, నీ గ్రామానికి ఇది చేశానని చెప్పి ధైర్యంగా నేను ముందుకు వెళ్తున్నా. నేను ఎక్కడికి పారిపోలేదా. నేను నేను ఆ రోజు chandrababu naidu గారి ఆదేశాల మేరకు కొవ్వూరు వెళ్ళి నేను పోటీ చేసి వచ్చిన, మళ్ళా తిరుగు దఫాలు నేను ఇక్కడే కూర్చున్నా. మూడు సంవత్సరాల నుంచి ఇక్కడే రాజకీయం చేస్తున్నా. నేను అఫీషియల్ గా మూడు సంవత్సరాల క్రితం నేను ఇన్ఛార్జీలు తెచ్చుకుని రాజకీయం చేస్తున్నా. ఈ రోజు నా మీద చేయడానికి, నా మీద ఆరోపణ చేయడానికి, నన్ను నిరూపించడానికి ఏమీ లేక చీరలు పట్టుకెళ్ళింది, ఆ లేకపోతే బెదిరించింది. ఏదైనా కొంచెం ఆలోచన చేసి చేయండి, ఎవడైనా నమ్మేటట్టు చేయండి, అంతే తప్పించి ఎవడైనా ఎప్పుడు అంటే మనిషి నోటికి అన్నం తినేవాడు ఎవడు దీన్ని నమ్మడు. కానీ ఈరోజు ఎలక్షన్ టైంలో ఒక వాలంటీర్లు స్థాయిలో ఉన్న వ్యక్తులు కొంతమంది నా మీద ఇలా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా ఈసీకి పెడతా. ఒకటి చెప్తున్నా వాలంటీర్లకి కూడా, ఈరోజు మీరు వాలంటీర్లు మీరు ఏదో అనుకుంటున్నట్టున్నారు. ఈ ఐదు సంవత్సరాలు అయిన తర్వాత కనీసం మీ రెజ్యూమ్ లో రాసుకోవడానికి వాలంటీర్ ఉద్యోగం ఇస్తే అది రాసుకుంటే మీ జీవితాలు కూడా ఉండవు. లేకపోతే ఏ ఉద్యోగానికి వెళ్ళాలన్నా ఈ ఐదు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలు చేసే మీ వాలంటీర్ ఉద్యోగానికి ఏదో జగన్మోహన్ రెడ్డి మీకు ఐదు వేలు ఇచ్చాడు. నిన్న మొన్న మీ అందరికీ తెలిసిందే, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కూడా ప్రతి ఒక్క వాలంటీర్కి ఐదేసి వేలు పంచాడు. ఆ సంగతి ఏదో పేపర్లో చూస్తే కాదు, వాలంటీర్లో చెప్తున్నారు బయటకు వచ్చి మాకు ఐదేసి వేలు ఇచ్చారని. ఆ ఐదేసి వేలు కక్కుర్తి పడ్డారంటే మీ జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఎందుకో తెలుసా? ఈ ఐదు వేలతో అయిపోయింది. రేపు పొద్దున్న వాలంటీర్ అని పేరు చెప్తే కనీసం ఏ కంపెనీ వాడు కూడా మీకు ఉద్యోగం కూడా ఇవ్వడానికి సిద్ధపడట్లా.
ఈ రోజు మీరు అంత చించుకుంటున్నారు. ఈ రోజు మీ మీద ఎవడో ఒక కేసు పడితే రేపు పొద్దున్న రక్షించేవాడు ఎవడో ఉండట్లేదు మీకు. కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ ఆల్రెడీ ఎలక్షన్ కోడ్ వచ్చింది. యాజ్ పర్ ఎలక్షన్ నామ్స్ ప్రకారం మీరు కూడా పనిచేయండి. అలా ఉంటే ఫర్దర్ గా మీకు ఒక భవిష్యత్తు అయినా ఉంటుంది. లేదు జగన్మోహన్ రెడ్డి మీ గురించి మేము గుడ్డలు చింపేసుకుంటాము, మేము నోటుకు వచ్చినట్టు మాట్లాడతాము, నోటుకు వచ్చినట్టు రాస్తాము అనుకుంటే కనుక డెఫినెట్ గా మీ జీవితాలు పణంగా పెట్టే పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. ఎందుకంటే మీరు రేపొద్దున్న ఏ జాబ్ చేయాలన్నా కూడా మీ మీద పడ్డ కేసుల వల్ల మీకు జాబ్స్ కూడా వెళ్ళలేదు. నేను మీకు ఒక అక్కగా చెప్తున్నా, మీకు ఒక ఒక సొంత అక్క అయితే ఎలా ఉండి చెప్తే మీకు బుద్ధి చెప్ బుద్ధి చెప్తుందో అలా నేను చెప్తున్నా. దయచేసి మీ పని మీరు చేసుకోండి, అందులో మించి పాలిటిక్స్ చేయకండి.